సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయగడ్నిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తు మేడం వాళ్ళ నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫీస్కి వెళ్ళాను పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుజీర్ రెడ్డి మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజీత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు మాట రాయుడు రెండు నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్తికి తీపిచ్చాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషం నగర్ చంద్ర బషన్ నగర్ ఉన్నాడు బషం నగర్ ఉంటే నా రెండు వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాంలేదు రాయుడు వదాం రా నేను ఆమె హేమంత్ చెప్పాడు తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుతామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ మనకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ మనకు దగ్గరికి తీసుకుని వెళ్ళి ముందు తాగిపించాడు మందు తాగిపించి తాగుతా ఉంటే సుజిత్ ఏమో ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని వేలు ఇస్తాను అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడికాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనకు ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏది లేదు ఆయడు ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తావు నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్రయ్య ఏమన్నా చెప్పాడ అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా మేడం వాళ్ళ గురించి విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే రేటా చంద్ర ఆమె ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకున్నాడు రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ ఎస్కెళ్ళాను అనుకోనికెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు జనరు మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తానే నాకు ఒక గ్లాస్లో పోసి నా ఒక అని చెప్పారు లేదన్నా మేడం వాళ్ళు ఎండికాలకున్నా నేను డ్రాక్ వాసన వస్తా తెలుసు మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నేను చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి ఎడక ఉంటాడు ఫోన్ విషయాలు ఆడతాడు ఎదురు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షల చేస్తామని చెప్పేసి బయట అప్పుడే నాకు రెండు లక్షలు తీసి చంద్ర రెండు లక్షల డబ్బులు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి డబ్బు ఎత్తు ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షలు డబ్బులు తీసుకొని పార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా యాప్లో నేను గ్లాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరితో ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి షో అడగతా ఉంటాను ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తారు అంత అర్థతా ఉంటాను నేను మొత్తం రెండు నేను చెప్తాను చెప్పేసి పార్టీ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు అవును ఇప్పుడు మనతో పార్టీ వచ్చి వెళ్తున్నారు పార్టీలో మాట్లాడుతున్నాడు నా దాంట్లో మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంతమార్తా సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే నన్ను అన్న వాళ్ళు చూసి సిది రెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని వీడు ఓవర్ యాక్షన్ ఆరు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి తిట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టేవామి వచ్చి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డు అని చేసి తిట్నా అన్న అని చెప్పి చెప్పాను చెప్పింది అది సరే లేనేసి తర్వాత మళ్ళీ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు మీరు సపరేట్గా ఏమీ చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదనేసి నాకు మేడం అది రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు పేట చిరంజీవి చిరంజీవిలో షాక్ ఎందుగా బై పార్కింగ్ నిలే కూడా నేను సియేతు రెండు సార్లు ఏనుసియేతు చంద్ర ముద్రంగలు సియేను రెండు సార్లు ఆకర్మటపు నా మాటలకుంటున్నాను ఏ చెక్ల ప్రాబ్లమ్ అయి ఏమే అంటే adata ఉంటాడు మాటల్తాను అంటే ఆవి నేను మంత్రం మాట్లాడిన షాల్ కూడా ఆ నా చిట్టడచలెంజిషోకు నుంచి హేమంతూ రాము ఒకసారి నిేశారు వాడు హేమంతూ రాము మన ప్రొటెక్షన్ ని కూడా ఒకసారి చూశారు చూసి మమ్మల్ని అయితే ఏం ఆటలేదు నేను మాట వాళ్ళు ఉండేది నేను మళ్ళా ప్రచారాలు నేను మళ్ళా నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులేమి లేదు డబ్బులేమి లేదు నేను నా ఫోన్ పోయే కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ అమ్మ నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన నేను విషయాలు నేను చెప్పాను కదా కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు చెప్తే నేను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను ఇంటికి మళ్ళీ ఒక చిన్న షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరకి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మాట్లాడినాను పలు వేరే నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సమ్లోంచి గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజెం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పెట్టాము అట్లా శివనాథ పాలను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ని బ్యాగ్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకుని ఉంటే ఏం బాగా మాతో డబ్బులు ఇస్తామని చెప్పాను కదా మా వాడికి ఈఎంఈ పేరు అంటూ వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేదాకా నేను చంద్ర అని అడిగిన నేను అన్న తీసుకుని ముప్పై లక్షల మళ్ళీ అమ్మ ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చిందా ఆ పని చేసిన తర్వాత ఆయన వేసిన ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా ఇరవై లక్షలు అని చెప్పేసి అమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా అనే టైంలో ఆయన చంద్రబాబు వచ్చేసి వద్దురాడు ఈ డబ్బులు తీసుకోబోద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం నేను ఇష్టంగా మన గురించి ఎవరైనా అడిగలేదు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు వాడినప్పుడు చెప్పు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా వాడుతూ ఉంటే నా గారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని నుంచి దానికి ఇంకో రెండు లక్షలు తీసిచ్చాడు రెండు లక్షలు తీసి వచ్చి నేను మళ్ళీ ఎలిఎం రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపించేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను వెళ్ళే రైలు పెట్టేసి రోజుల తర్వాత నేను పరిశ్రమ మార్చాను పరిసీమ మార్చి వాళ్ళకి సుజిత్ కానీ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటికొస్తానని చెప్తాను దానికి వద్దన్నది నేను సరైన సుగ్రమని అని చెప్పి చెప్పాను లేదు అక్కడ పోకపోతే నేను సిగ్నల్ అని ప్రశ్నిస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా ఇంక పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని చెప్తాను వాడికి అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాడే నాకు వెళ్ళి వాడు అడిగేలోపు కొత్త సిమ్ తీసుకోండి కొత్త సీమ్ తీసుకోండి ఆ కొత్త సినిమా నెంబర్ వాడికి ఇచ్చాను పడిచిన తర్వాత ముందు లాగా ఫోన్ చేసి ఇక్కడ వెళ్తున్నారు ఎన్ని విషయాలు అన్న తర్వాత నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీ మేడం మీ సార్ని చంపేమన్నా నేను ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను ట్రై చేస్తాను అనేసి కానీ అది పొదవకారు నేను వెళ్ళి వెళ్ళి మా మేడం వారిని మార్చి ఏం రావాలనే అంత నేను డ్రైవింగ్ మధ్య జిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంటర్ వచ్చి మళ్ళీ దాని తర్వాత రాదు డ్రైవింగ్ కూడా వీక్ వేరే పని పెట్టుకున్నారు నేను సుజీతో చెప్పాను చెప్పినప్పుడు చేస్తామండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి గమనైపోయాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్క కొల్లా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ ఆలస్యంలో పార్టీ ఆలస్య నుంచి మామూలుగా ఆన్చి ఆడికిందకి అప్పుడు అటన్ కోసం వెయిట్ చేశాను నేను ఆ క్లిక్ చేశా ఉంటే ఎసిడి వచ్చి తీసుకోనే ఉంటారు అది చేసి మన కోకోలా ఫ్యాక్టరీ ఆపరేట్ ఒక ఇది లాగా ఉండదా ఇది గాడి తీసుకోనే ఉంటారు తీసుకునే ఇన్ తర్వాత చంద్రగుడ వచ్చాడు అక్కడ వచ్చి మామూలుగా ఉండేదాత మామూలు నైట్ దాదాపు అంటే సిగ్నైసి చంద్ర అనే ఉంటాడు కొంతమంది వాడి తీసినప్పుడు ఏం గా ఇచ్చే సమాలే అన్నట్లు ఏదో నాకైమొని లేదు అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి చంద్ర అడిగాడు లేదు ముందు అని చెప్పి అప్పుడు వ్యాపారాలు బాగా అవుతాను చేసినప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో నుంచి చేస్తా చేస్తాము అని చెప్పి చెప్పాడు మేడం వస్తుంది చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు నేను ఈ వన్ నామచారిక అన్న దాసన నమస్కారం అండి అవందరి నా పేరు కంతేయ్ ఇంజిన్ చిప్పడు చిప్పిన తర్వాత అతను చంద్ర అనే పంకి ఫోన్ వచ్చాడు కొద్దిసేపు ఫోన్ మాట్లాడటం తర్వాత అగలేట్ మారు ఆలక 430 కు నేను పనినే చేసితే ఉండొచ్చు చిట్టితో చేసి మెసేజ్ నా ఫోన్ చేసుకొని ఏదో లైట్ మొత్తం చూసాడు చూసిన తర్వాత మరి నేను పనినే చేసను తలవతలేసి ఫోన్ చేసాడు ఛార్జింగ్ అయిపోయి అలా అట్నే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటాను అరగంట అది ఛార్జింగ్ పెట్టి నేను తిరుపతి వెళ్ళడానికి పోసుకున్నాను తిరుపతికి వెళ్ళిన తర్వాత మొబైల్ ఫోన్నే పోసింది మొన్నసే అన్నం ఉంది నేను తిరుపతికి వెళ్ళాను అండి చెప్పాను చెప్పిన తర్వాత సరే ఐపీన్ తర్వాత నైట్ కినే ప్లేస్ పెట్టా సైనిం చెప్పాడు సురేనిసే నేను కరైన్ తర్వాత నా తో పవన్ అన్న అంటే ఉంటనే అట్నే వాడికి మెట్టుకంటే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడిని చెప్పి ఆర్చ్ ఆచకాయ తీసేసి వాడిని పంపించేసి సుచీతి వచ్చి నన్ను కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందులు అంత తీసుకొని వచ్చి తాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే ఆ రూమ్ దగ్గర తెచ్చాడు రూమ్ దగ్గర తెచ్చేసి ఏమైనా ఉండైనా ఎంతో ఒక పని చేస్తూ ఉండేది అని అడిగాడు నేనే చెప్పి చెప్పాను అంతే సార్ నేను జీతం అంతా అడిగాడు నేను తొమ్మిదేళ్ళు ఇస్తాను అవు అని చెప్పి చెప్పాను వేలు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు వస్తాను ఇస్తాను నాకాలు వచ్చేసేయన లేదు మా నాన్నవాడికి పడవ వచ్చిన తర్వాత ఆరు ఇల్లు కొనిసామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో ఇక్కడ ఉన్నాము అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అత్తలు చెప్పినారు మా పళ్ళు ఇంట్లో అంటే మీ అత్త మీ చెల్లెలు కోడర్లో ఉంటారంటారు ఈ మధ్య పేరు నేను మీ చెల్లెలకి నేవే ఇంట్లో ఉంటాను అంటా మీరు బఫీ ఫారా అంటా అని అడిగాడు అవును ఇంకా ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ లక్షల్లో ఉంది నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాకు చెప్పినావు నేను మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే దగ్గర లేకపోతే నేను పార్టీ లేకపోతే పెద్దవాళ్ళతో మాట్లాడుతా ఉండే దగ్గర లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదైనా వరకడగా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు వచ్చేస్తున్నామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే డబ్బులు రోజు మీకు ఇచ్చేసాను నేను బయలుదేరని మీకే దగ్గర రాను వెళ్ళి హ్యాపీగా బతుకు అని చెప్పేసి చెప్పి డబ్బులు వేయకుండా తీసుకుని వెళ్ళిపోయాడు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఉండి నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగు తేదీ సుజిత్ చంద్ర అని అవి చంద్ర అవి చెప్పిన మాతో ఎమ్మెల్యేని డిసి వచ్చాను అని చెప్పి చెప్తే మంత్ ఏం చెప్పాడు ఇదంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడుగుతా అన్నారు వీడియోలు మాడతా నాకు కాదలేమా అని చెప్తే లేదు నువ్వు తీయరాడు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను అవి ముప్పై లక్షలు ఇస్తాను చెప్తున్నాను నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు రాకపోయి ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీసాను బాధ్యత నేను మన నమ్ము కొన్ని వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అని చెప్పి చెప్పేసి ఆ రోజు ఆ రోజు నాకు కొద్దిసారి అని మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూడలేదు ఆటోమేటిక్గా రిపేర్ కార్ని బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము ఇటు మంత్గా ఒక సుజిత్ ఎమ్మెల్యేంటికి తీసుకుని మనంటే మాట్లాడినట్టు కదా ఆ వీడియోలు ముందు తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ఎన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను నాకు మెసేజ్ పెట్టాను మాత్రం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో వీడియో తెలిసి ఇన్ని వాళ్ళు అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టదు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటా తెలియదు ఏదైనా ఉంటే చంద్రు చెప్పు చంద్ర నన్ను చెప్తాడు అని చెప్పి చెప్పాను నాకు కొంత వీడియో గురించి తెలుసు తీస్తాను తెలుపుతున్నా అన్న ఏం చేయాలి వాడు కూడా ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను పెట్టా చంద్ర కూడా మెసేజ్ పెట్టాను ఆయనకు అంత వీడియో తీస్తాను తెలుపుతున్నా అండ్ ఇప్పలా ఆయన అవునా ఎక్కడ పోయినా ఒక రైడ్ చెప్పదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత ఎమ్మెల్యే పెట్టాను మొత్తం వీడియో తీస్తా ఉండేది సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు అలవాటు చేసి నేను అని చెప్దామనేది అది బ్యాక్గ్రౌండ్ డబ్బులు క్లిక్ అయ్యారు అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు ఏం చేయాలో తెలియక నేనే తీసాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఎంత చేయవు నీరోజు నుంచి మాకు అన్నవు కదా నువ్వు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు నేను ఏం జలో తెలియక ఇక్కడ నుంచి అట్లా సరిపోయి మా చిన్నదా కాదు డబ్బులు తీసుకుని కట్టే వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తెల్లవారు వెళ్ళిపోదామని ట్రై చేస్తాను అని ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలోకాలు అమ్మాయి ఆ రోజు మధ్యాహ్నం ఇంకా అప్పటి నుంచి నేనే ముడిపోయి నుంచి డికేసాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామనుకున్నాను ఆయన అప్పుడు ఖాళీ ఎన్నికల ఒక ఇంకా ఏం చేయలేదు అమ్మని చెప్పాను అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ తర్వాత అమ్మలే ఒక ఇంకేం అట్లా అయితే నేను చెప్పేదాము ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సూజీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki wishwasanyamanaperu mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.